నువ్వు హాయ్ అండి, నమస్తే. ఇది నువ్వు చేను, మూడు నెలల పంట. ఇది కొంచెం పండు వారిన తర్వాత కోసేయాలి. ఆ తర్వాత ఒక పది రోజుల దాకా ఎండబెట్టాలి. ఎండబెట్టి తర్వాత చుట్టూ వేసి కొడతారు. మొత్తం పగిలింది అనుకోండి ఎండి, ఇక్కడనే నువ్వులు పడిపోతాయి.
ఏడా
అందుకే కొంచెం కాయ పచ్చిగున్నప్పుడే కొయ్యాలి. ఇందులో పసుపు వేసిర్రు అంతకుముందు, ఇప్పుడు నువ్వులు వేసిరండి. నువ్వు కాయలు చూపెట్టండి దగ్గరికి చూడండి. ఇక నువ్వు కాయలు పచ్చనే ఉన్నాయి, కొంచెం పది రోజులు అయితే ఎండుతాయి.
పగ్గమైన వేసిన.
చూడండి
మరి కొయ్యలుగుతాయేనా?
అన్న, ఇది అటేస్తావా?
ఉండండి, నేర్చుకుంటాను.
ఉండనా?
కొయ్యలు.
ఏ పగ్గం ఇటై.
కోస్తురు నువ్వు చేను కోస్తురు ఇప్పుడు.
నువ్వు గడేటి పోతున్నావు?
ఇక్కడ నేను కోస్తా. పొద్దున్నే ఏడు గంటలకే వచ్చిండ్రు. అమ్మ ఎన్ని గంటలకు వచ్చిర్రు పొద్దున?
ఆరు గంటలకు.
ఆరు గంటలకు వచ్చిర్లే. ఆరు గంటలకు వచ్చి ఒక్కొక్కటి వెళ్ళి ఆరు గంటలకు వచ్చి ఏడు గంటల దాకా ఎనిమిది గంటల దాకా చేసుకొని మళ్ళీ ఇంకొక పని చేసుకుంటారు. చూడండి ఎంత కష్టపడుతుర్రు వీళ్ళు.
మా బతుకులకి ఇట్లా వ్యవసాయం అంటే ఏంటి?
చూడండి ఆరు గంటలకు వచ్చిర్రు, ఏడు ఎనిమిది దాకా చేసుకుంటారు. మళ్ళీ తర్వాత వంద రోజుల పనికి పోతారు. అంతా కష్టపడతారు. ఎవరైనా కష్టపడడమే. ఫ్రెండ్స్ చూడండి తోట కాయలు ఎంత పండు వారినాయి. తోటకు మొత్తం చూపించండి ఒకసారి. నువ్వు పువ్వు ఎట్లా పూసిందో చూడండి. నువ్వు పువ్వు ఇట్లుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకే బాయ్ అండి.